అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
Vijayawada ఇంద్రకీలాద్రిపై దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు వెలసి ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో నేడు 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. ఈ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ అధికారులు తొలుత భారతమాత మరియు కనకదుర్గమ్మ వార్ల చిత్రపటాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్సవాలను ప్రారంభించారు. ఆలయ పాలక మండలి చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఆలయ కార్యనిర్వహణాధికారి వికే సేనానాయక్ కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుకల్లో ఆలయ వేద పాఠశాలల విద్యార్థులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. వారి వేద మంత్రోచ్చారణలు మరియు క్రమశిక్షణ అందరినీ అలరించాయి. జెండా ఆవిష్కరణ అనంతరం ఎస్పీఎఫ్ పోలీసులు పరేడ్ నిర్వహించి చైర్మన్ మరియు ఈవోలకు గౌరవవందనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ బోర్డు సభ్యులు పాల్గొన్నారు. వేడుకల్లో పాల్గొన్న భక్తులకు మరియు సిబ్బందికి ఆలయ మర్యాదలతో ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ వేడుకల్లో భారీ సంఖ్యలో భక్తులు మరియు ఆలయ సిబ్బంది పాల్గొని దేశభక్తిని చాటుకున్నారు.
పరమేశ్వరీ ప్రీత్యర్థం యథాశక్తి పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం పరమేశ్వరార్పణమస్తు. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాశ్చోభానాం మహీయసే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభగం శత సంవత్సరం దీర్ఘమాయుః.
జయ జయ భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, హిమాచల యమునా మాహే, తవ శుభాశిష మాహే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
जय हे जय हे जय हे जय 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 हे। भारत माता के, भारत माता के, भारत माता के जय। भवानी।
సార్, ఈవో గారు మీరు ముందుండండి సార్, మీరు ముందుండండి, మీరు ముందుండండి.
అన్నా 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 అన్నా.
साकमिन्द्रः सङ्क्रन्दनेनानिमिषेण जिष्णुना युक्तारेण दुष्यवनेन धृष्णुना तदिन्द्रेण चैतदत्सहध्वयुधानरैषहस्तेन वृष्णा सैषहस्तैः सनिषङ्गिभिर्वशे सद्गस्रष्टा सयुध इन्द्रोगणेन सगुं सृष्टिरित्सामबाबाहुयुध्योर्ध्वखण्डा प्रतिहिताभिरस्ता बृहस्पते परिधीयार्थे रक्षाः मित्रामो अवबाधमानः प्रभञ्जन् सेनाः प्रमायुधादयन्नस्माकमेभ्यविदारथानाम् गोत्रभिलङ्गाविदम् वज्रवाहम् जयन्तमज्मप्रमृन्दमोजसा इमगुं सजातानुवीरयध्वमिन्द्रगुं सखायोरुदगुणभद्वम् बलविज्ञाय स्थविरः प्रवीरः सहस्वान् वाची सहमार उग्रः अभिवीरो अभिषत्वा सहोजाजैन्द्रमिन्द्ररथमातिष्ठ गोविदो अभिगात्राणि सहसा गाहमानोदायो वीरशतमन्युरिन्द्रः दुष्यवनः पृतनाशारयुध्यास्माकं सेनावत प्रयुत्सु इन्द्र आसान्नेता बृहस्पतिर्दक्षिणायज्ञः पुर एतु सोमः देवसेनानामभिभञ्जतीनां जयन्तीनां मरुतायन्त्वग्रे इन्द्रस्य वृष्णा वरुणस्य राज्ञ आदित्यानां मरुतागुं शर्ध उग्रम् महामनसां भवनक्षवानां घोषो देवानां जयतामतस्थात् अस्माकमिन्द्रः समृतेषु ध्वजेष्वस्माकं या इषवस्ताजयन्तु।
జై భవానీ.
ఇంద్రకీలాద్రి ప్రాంగణంలో గణతంత్ర దినోత్సవాలు సంతోషంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నాం. మొన్న రీసెంట్ గా వసంత పంచమి రోజు దాదాపుగా 1,08,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ విధంగా గత 10 నెలల నుంచి చూసుకుంటే ప్రతిరోజు కూడా అమ్మవారిని వేలల్లో లక్షల్లో దర్శించుకుంటున్నారు. అదేవిధంగా మొన్న రీసెంట్ గా శరన్నవరాత్రి వేడుకల్లో కూడా దాదాపు 20 లక్షల మంది భక్తులు దాదాపు 12-15 రోజులు దర్శించుకున్నారు. భవానీ దీక్షలో కూడా 6 లక్షల మంది దర్శించుకున్నారు. ఒక్క రోజే దాదాపు 1,08,000 మంది యావత్ మా ట్రస్ట్ బోర్డు చైర్మన్ వారి మరియు మెంబర్స్, దేవస్థాన సిబ్బంది, ఇక్కడ ఉండే సెక్యూరిటీ, అతి కొద్ది మంది హోంగార్డ్స్ తో అంతమందిని సంతోషంగా క్షేమంగా భక్తి శ్రద్ధలతో మేము దర్శనం చేయించగలిగామంటే భవిష్యత్తులో అమ్మవారి దర్శనానికి దాదాపు ప్రతిరోజు కూడా 1,00,000 మంది కంటే తక్కువ ఉండకుండా వచ్చే రోజులు వస్తున్నాయని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే గణతంత్ర దినోత్సవానికి సంబంధించి మనకు ఈ రోజుతో పూర్తిగా ఆ రోజు పూర్తిగా స్వతంత్రం వచ్చి మన చేతుల్లో మన రాజ్యాంగం, మన పరిపాలన మొత్తం కూడా పూర్తిగా మన చేతుల్లో వచ్చినట్టు భావించి స్వతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి చిన్న తేడా అంతేగాని ఈ రోజు నుంచి కూడా మనం అందరం కూడా సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర దినోత్సవాన్ని పూర్తిగా మనం జరుపుకుంటున్నట్టు దీని యొక్క మీనింగ్. కాబట్టి ఏది ఏమైనా కానీ ఇంద్రకీలాద్రి ప్రాంగణంలో రాబో రోజుల్లో మంచి మంచి కార్యక్రమాలు, ఒకవైపు దేశభక్తి, ఒకవైపు అమ్మ మీద భక్తి, కనకదుర్గమ్మ తల్లివారి సేవ చేయడం చాలా సంతోషం. ఇది అదృష్టంగా భావించుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు అనేకం అనేకం అందరితో కలిసి జరుపుకోవాలని చెప్పేసి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మీ అందరికి కూడా 77వ గణతంత్ర శుభాకాంక్షలు. ఈ టెంపుల్ మీదకి వచ్చిన ప్రతి భక్తుడికి అందరికి కూడా పేరు పేరున కూడా నేను మీ విషయం చెబుతున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు, మరి ఈ ప్రభుత్వం పెద్దలు అందరు కూడా మీ ద్వారా నేను ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. మరి మనకి ఆగస్టు 15 మరి మనకి స్వతంత్రం వచ్చింది. ఆ తర్వాత మరి 2 సంవత్సరాల 6 నెలలు 8 నెలల చిల్లరలో మనకి 1950 మరి జనవరి 26న పూర్తిగా ఆ సిస్టమ్ ఏంటి, మనం ఎలా నడుచుకోవాలి, పద్ధతిలో రాజ్యాంగం దానికి లోబడి మన యొక్క లోక్సభ గాని, అసెంబ్లీలు గాని, ఐఏఎస్లు, ఐపీఎస్లు విధానం అంతా కూడా సిస్టమేటిక్ గా కొన్ని వందల మంది పెద్దలు కూర్చుని తయారు చేశారు. సుమారుగా 299 మంది పెద్దలు ఆ రోజున కూర్చుని ఒక కమిటీ చేసుకుని ఇవన్నీ రూపొందించారు. మన చైర్మన్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో, డాక్టర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఈ విధానం అంతా ప్లాన్ చేసి మనం ఎలా నడవాలి, ఏంటి మన దేశ పరిస్థితులు ఏంటి, మన భాషలు ఏంటి, మన వ్యవహారాలు ఏంటి, అన్ని కూడా ప్లాన్ చేశారు. దాని మీద సుమారుగా ఫైనల్ గా 284 మంది సంతకాలు పెట్టారు. విధానం ఇది, ఇలా వెళ్ళాలి అని. ఒక సుమారుగా కొంతమంది డ్రాప్ అయినా కూడా ఈ కాల వ్యవధిలో ఈ 2.5 సంవత్సరాల్లో కూడా ఆ ప్రకారంగానే మరి చైర్మన్ గా వ్యవహరించిన అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో మరి మనం ఈ కమిటీ అంతా కూడా సిఫారసు చేస్తే దాని విధంగానే మన దీనికి ముందుగానే మన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు మొట్టమొదట మన దేశ అధ్యక్షుడిగా ఆయన మరి ప్రెసిడెంట్ గారి సమక్షంలో మరి అనౌన్స్ చేయడం జరిగింది. ఈ విధానంగా మనం వెళ్ళాలి, ముందుకు నడవాలి అని చెప్పి అదే విధానంగా నడుస్తుంది. అలాగే మరి దేశ ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ప్లాన్ చేశారు, అలాగే నడుస్తుంది. మరి ఈ విధంగా నేను అందరికీ మీ ద్వారా మళ్ళీ ఒకసారి నేను గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుంటూ జై భారత్, జై భారత్.
Okay sir.